Praise the lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 20 అధ్యాయము 22వ వచనం. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను, అక్కడ నాకు ఏమేమి సంభవించినో తెలియదు కానీ. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమును కూర్చోవడానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమును ఉంటూ త్వరగా మనల్ని తీసుకొని పోవడానికి అక్కడి నుంచి రాబోతున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్య నామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమం 4 సంవత్సరాలకు పైగా ప్రసారం అవుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినటువంటి ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Good morning, have a nice day. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించాడు, ఇంకనూ దీవిస్తాడు. ఆశీర్వాదానికి వారసులు అవుటకు మీరు పిలువబడ్డారు, శాపానికి వారసులు అవడానికి కాదు. శాపాల్లో ఉన్నాం మనం అందరం, కానీ శాపాల్లోంచి విముక్తి చేయడానికి, మనకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి, ఆశీర్వాదాలు మన మీద సమృద్ధిగా కురిపించడానికి, ఆశీర్వాదాలను అధికం చేయడానికి, కృప వెంబడి కృప అన్నట్టుగా ఆశీర్వాదాల వెంబడి ఆశీర్వాదాలు అనుభవించడానికి, ఏదో ఆశీర్వాద పండగలు అనబడేటువంటి కూడికలకు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళారా దేవుని స్తోత్రం, ఖాళీగా ఉన్నారా, వెళ్ళారా వచ్చారా దేవుని స్తోత్రం. కానీ వాటికెళ్తేనే ఆశీర్వదించబడతామని కాదు, మనం ఆశీర్వదించబడ్డానికే మనం పిలువబడ్డాం. ప్రతి వానిని వాని వాని దుష్టత్వంలోంచి మళ్లించడం వల్ల ఆశీర్వదించాలి. అది దుష్టత్వంలో నుంచి మళ్లించబడ్డం అనేది ఒక ప్రాముఖ్యమైన ఆశీర్వాదం.
మన చెడుతనములో నుంచి మనం మళ్లించబడ్డాం. చెడుతనములో నుంచి మనంతట మనం బయటికి రాలేం. మనల్ని ఆయన మళ్లింపజేశాడు, మనల్ని తిప్పాడు, దాంట్లో ఉండకుండా తీసుకుని వచ్చేసాడు, దానిలోంచి వెలుపలికి తీసుకుని వచ్చేసాడు. కాబట్టి మనము ఆశీర్వదించబడ్డాం. మాకు ఆశీర్వాదాలు ఉంటే మాకు కారు ఏది, మాకు ఆశీర్వాదం ఉంటే ఒక పెద్ద బిల్డింగ్ మాకేది? ఆశీర్వాదాన్ని భౌతికమైన వాటిగానే చూడొద్దు. భౌతికమైన ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి, అవి కావాలి మనకు, దేవుడు ఇస్తాడు. దేవుడు ఇచ్చా దేవుని స్తోత్రం, దేవుడు ఇవ్వకపోయినా దేవునికి స్తోత్రం. ఆత్మీయ ఆశీర్వాదాల్ని ఖచ్చితంగా మనం అనుభవించాలి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో చెప్పబడినట్టుగా పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదము, every blessing, every heavenly blessing అని రాయబడింది. ప్రతి మంచి ఈవియు, ప్రతి వరమును, ప్రతి మంచి ఈవియు జ్యోతిర్మయుడగు తండ్రి దగ్గర నుంచి వస్తాయి. Every gift and every present or every reward that would come from the Lord, the Lord of light, the Lord who gives light. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. మనకి ఆలోచిస్తున్నటువంటి విషయాలకు వచ్చేద్దాం. ప్రతిదినము దేవుని వాక్యాన్ని కొద్దిగా ఆలోచించడానికి, వాక్యం పెట్టుకొని వాక్యాన్ని కొద్దిగా ఆలోచించుతూ దాన్ని అప్లై చేసుకుంటూ మరో వాక్యం దగ్గరికి, మరో వాక్యం దగ్గరికి, మరో వాక్యం దగ్గరికి, ఇలా వాక్యం గుండా మనం ప్రయాణం చేస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా. రండి, మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. జూన్ నెలలో మనము ఇంచుమించు అపోస్తల కార్యములు 20వ అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఇంచుమించు 2వ తేదీ నుంచి మనం 20వ అధ్యాయ ధ్యానాల్లో ఉన్నాం. ఈరోజు 22వ తేదీ. ఈరోజు కూడా మనం అపోస్తల కార్యములు ధ్యానాల్లో ఉంటున్నాం. అనగా మనం 22, 23 ఎపిసోడ్లుగా అపోస్తల కార్యములు 20వ అధ్యాయం ఒక అధ్యాయంలో నుంచే మనకు సుమారు ఇప్పటి వరకు ఒక 23కు పైగా, ఇంకా ముందు నుంచి కూడా అపోస్తల కార్యం 20వ అధ్యాయం ధ్యానిస్తున్నామని నేను అనుకుంటున్నాను. మే నెల 21వ తేదీ నుంచి మనం అపోస్తల కార్యం ధ్యానిస్తున్నాం. 30కి పైగా ఎపిసోడ్లు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో నిన్న ఎపిసోడ్లో భారభరితమైనటువంటి పరిచర్య, ప్రసవ వేదనతో కూడుకున్న పరిచర్య, వేదనతో కూడుకున్న పరిచర్య, ఆవేదనతో కూడుకున్న పరిచర్య, ఆర్తనాదంతో కూడుకున్న పరిచర్య, కన్నీళ్లతో కూడుకున్న పరిచర్య.
కన్నీళ్ళు విడుస్తూ గుప్పెడు విత్తనాలు తీసుకొని పోతున్నారు సేవకులు. గ్రామానికి వెళ్తున్నారు, పట్టణానికి వెళ్తున్నారు, మీటింగ్కి వెళ్తున్నారు, యూత్ మీటింగ్కి వెళ్తున్నారు, గాస్పల్ మీటింగ్కి వెళ్తున్నారు, రివైవల్ మీటింగ్కి వెళ్తున్నారు. విత్తనాలు తీసుకుని వెళ్తున్నారు, చల్లుతున్నారు. వేరువేరు ప్రాంతాల్లో, వేరువేరు జిల్లాల్లో, వేరువేరు దేశాల్లో, వేరువేరు రాష్ట్రాల్లో చల్లుతున్నారు. మొక్కలు ఎదుగుతున్నాయి. ఎదుగుతున్నప్పుడు కొన్ని త్రోవ పక్కన పడ్డాయి కాబట్టి కొన్నిటిని ఆకాశ పక్షులు ఎత్తుకొని పోయినాయి. కొన్ని ముళ్ళ పొదలో వేయబడ్డాయి కాబట్టి అవి ముళ్ళ చేత అణిచివేయబడుతున్నాయి. కొన్ని రాతి నేలన పడ్డాయి కాబట్టి లోపలికి వేరు పారే అవకాశం లేదు కాబట్టి లోపలికి వేరు చొరబడేట అవకాశం లేదు. రాతి మీద ఉంది కాబట్టి సరిపోయింది. రాతి కిందగాని ఉంటే అది పరిస్థితి వేరుగా ఉంటుంది. రాతిని అధిగమించి ఒకవైపు నుంచి మొక్క వచ్చేసి ఉండేది. కానీ ఇప్పుడు అవకాశం లేని విధంగా వేరు లోతుగా లేకపోవడం వల్ల కొన్ని రోజులు కనబడి పచ్చదాన్ని కోల్పోయి వాడిపోయి ఫలం ఇవ్వలేని విధంగా అది మారుతుంది. 30 అంతల ఫలం కూడా కాదు, 60 అంతల ఫలం కాదు, 100 అంతల ఫలం అసలు కానే కాదు. మంచి నేల పడిన విత్తనం మాత్రమే అది ఫలించింది, 100 రెట్లుగా ఫలించింది. వేరు వేరు మంచి నేలలో పడినట్టు విత్తనం, నాలో పడిన మంచి విత్తనం, నీలో పడిన మంచి విత్తనం, ఇంకోరిలో పడిన మంచి విత్తనం, వాక్యం అనే అక్షయమైనటువంటి బీజం, క్షయ బీజం కాదు ఇది. అక్షయ బీజం విత్తబడ్డం వల్ల మార్పు జరిగింది, కార్యాలు జరిగాయి. ఒక మొలకొచ్చింది, మొక్కగా మారింది, మొక్క మానుగా మారింది, మొక్క ఫలాలు ఇచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం. అందరిలో పడినట్టు విత్తనాలు ఫలించడం లేదు, కొందరిలో పడినవి మాత్రమే ఫలిస్తున్నాయి. పౌలు తాను ఎంతో భారంగా కన్నీళ్లు విడుస్తూ చేశాడు. తాను ఏడవాలని ఏడవలేదు, కానీ తెలియకుండా ఏడుపు వస్తుంది. ఏడ్చి చూపించి సింపతి పొందుదామని ఆయన ప్రయత్నం చేయలేదు. ఆయన ఒకటి, నేను 3 సంవత్సరాలు మీ మధ్యలో ఉండి కన్నీళ్లు విడుస్తూ సేవించాను.
ఒకవేళ ఆవేదన బాష్పాలు, ఆనంద బాష్పాలు మీకు తేడా తెలియకపోవచ్చేమో, కానీ కన్నీళ్ళు మాత్రమే ఉన్నాయి నాకు. నాకు మిగిలింది అదే. కీర్తనాకారుడు 102వ కీర్తనలో చెప్పినట్టుగా కన్నీళ్ళే నాకు అన్నపానములు ఆయను. నాకు అన్నపానం ఇదే అయిపోయింది. నేను వాటిని తాగుతున్నాను, పానీయంగా తాగుతున్నాను నేను. అది నా పరిస్థితి. నాకు ఆహారం మీద మోజు పోవడం లేదు, ఆహారం మీద మనసు రావడం లేదు. నేను తాగినప్పటికీ తాగినట్లుగా ఉన్నాను. కన్నీటి పానం చేస్తున్న వ్యక్తిలాగా ఉన్నాను. ఇంటి మీద ఒంటరి పిచ్చుకలాగా ఉన్నాను నేను అని కీర్తనాకారుడు చెప్పుకున్న సందర్భం. కన్నీళ్లు విడిచి సేవించడం. రెండోది కన్నీళ్లతో బుద్ధి చెప్పడం. కన్నీళ్ళు విడుస్తున్నాం కానీ ఉపదేశం చేస్తూ ఉన్నాం. అమ్మా ఇది ఉపదేశం, ఇది వాస్తవం, ఇది సత్యం, ఇదే త్రోవ, దీనిలో నడవండి, అటు ఇటు వెళ్ళొద్దు, డినామినేషన్లోకి వెళ్ళొద్దు, పలానా చోటుకి వెళ్ళొద్దు, పలానా వ్యక్తుల దగ్గరికి వెళ్ళొద్దు అని హెచ్చరిస్తున్నాం మనం. స్తోత్రం, హల్లెలూయా. కన్నీళ్లు విడుస్తూ బుద్ధి చెప్పడం, కన్నీళ్లు విడుస్తూ సేవించడం, కన్నీళ్లు విడుస్తూ బుద్ధి చెప్పడం. బుద్ధి చెప్పాను అంటే మళ్ళీ నేను మీ మధ్యలో సాధువులాగా ఉన్నాను అంటే సాధువులాగా అంటే ఒక బాబాలాగా ఉన్నానని కాదు, సాధు స్వభావంతో నేనున్నాను, సాధు చేయగలిగిన స్వభావంతో నేనున్నాను మీ దగ్గర. నేను మీ దగ్గర కఠినంగా లేను, క్రూరంగా లేను, క్రూరంగా ప్రవర్తించలేదు. సాధువులాగా నేనున్నాను, ఒక మంచి వాళ్ళలాగా, ఒక సాఫ్ట్గా ఉన్నాను, హార్డ్గా ఏం లేను. స్తోత్రం, హల్లెలూయా. మూడవ విషయం మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ఆయన కన్నీళ్లు విడుస్తూ చెప్పాడంట, రాశాడంట, పత్రిక రాస్తున్నాడు. మిమ్మల్ని ఏదో ఏడిపించాలనో కాదు, నా ఉద్దేశం అది కాదు. ఒకవేళ తెలియకుండా కొందరు ఏడిస్తే నేనేం చేయలేను, ఏం చేయగలను? పౌలు ఇంత మాట అంటాడా, ఇలా అంటాడా, మా దగ్గర ఉన్నప్పుడు ఒక విధంగా, మా దగ్గర లేని విధంగా లేనప్పుడు ఒక విధంగా ఉన్నాడు, ఏంటి నాటకం, ఏంటి ద్వంద్వ వైఖరి, ఏంటి డబుల్ మైండెడ్నెస్ అని అనుకుంటే అనుకోవచ్చు. నేను కన్నీళ్లతో రాస్తున్నానండి. ఇది నా సిరాలో లేకపోతే నా కలములో సిరాకు బదులుగా కన్నీళ్లు పోసి నేను రాస్తున్నాను, కన్నీళ్లతో నేను రాస్తున్నాను. I'm writing with tears. రాయడానికి కన్నీళ్ళకి అవసరం లేదు, కానీ నేను అంత దుఃఖంతో రాస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దుఃఖంతో చెప్పడం, దుఃఖంతో బుద్ధి చెప్పడం, దుఃఖంతో రాయడం. తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో మనం గమనిస్తే, కొంతమంది నాకు శత్రువులు కాదు, సిలువకు శత్రువులు, సిలువ సందేశానికి శత్రువులు, సిలువ సువార్తకు శత్రువులు అయిపోతున్నారు. They become enemies of the cross, enemies of the message of the cross, enemies of the good news of the cross, or the good news about the crucified one on the cross. సిలువ బలిపీఠం మీద వేలాడినటువంటి యేసు ప్రభువును గురించినటువంటి సమాచారాన్ని చెప్పక దాన్ని వ్యతిరేకిస్తూ, దాన్ని అడ్డగిస్తూ సిలువకు శత్రువులుగా ఉంది. Enemies of the cross. కొంతమంది సిలువకు శత్రువులుగా ప్రవర్తిస్తున్నారు, మేము సిలువకు స్నేహితులుగా ప్రవర్తిస్తున్నాం. సిలువకు స్నేహితులు అంటున్నప్పుడు, లేకపోతే సిలువకు శత్రువులు అంటున్నప్పుడు ఏది పంచలోహాలతో చేయబడిన సిలువ గురించా, లేదా వెండి సిలువ, బంగారు సిలువ, దాని గురించి కాదు. సిలువ అంటున్నప్పుడు ప్రాణత్యాగం, యేసు ప్రభు యొక్క ప్రాణత్యాగం, సిలువను గూర్చిన వార్త, the message of the cross, సిలువ సందేశము రక్షించబడుతున్న మనందరికీ, రక్షింపబడిన మనందరికీ, రక్షింపబడి రక్షింపబడుతున్న మనందరికీ, రక్షింపబడి రక్షింపబడుతున్న రక్షింపబడబోతున్న మనందరికీ it's a good news. It's a power of God. It's a God's information అని కాదు, it's a power of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సిలువకు శత్రువుల గురించి ఆలోచిస్తున్నప్పుడు వారి కడుపే వారికి దేవుడట. అనగా వాళ్ళ ఆలోచన అంతా తిండి మీదే ఉంది, వాళ్ళ ఆలోచన అంతా భౌతికమైన ఆహారం మీద ఉంది, వాళ్ళ ఆలోచన అంతా క్షయమైన ఆహారం మీద ఉంది, జీవాహారమైన యేసు మీద లేదు. రొట్టెల గురించి ఆలోచిస్తున్నారు, రక్షకుడి గురించి వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు కన్నీళ్ళు విడుస్తూ నేను చేసిన పరిచర్య. నేను ఊటే చేయలేదు ministry. I did a ministry with tears. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఇవి మాట్లాడుకున్నాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినట్టు లేఖన భాగం అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 22వ వచనం, Book of Acts 20th chapter verse 22.
ఇదిగో, నేనిప్పుడు ఆత్మయందు బాధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు కానీ.
ఇదిగో నేను ఇప్పుడు అనగా ఇంకాసేపు తర్వాత, లేదా మీకు సందేశం ఇచ్చిన తర్వాత, ఏ విధంగా త్రోయలో సందేశం ఇచ్చి నేను బయటకు వచ్చేసానో, త్రోయలో జరిగిన సంఘటన మీరు వినుండొచ్చు. త్రోయలో జరిగిన అట్లుగానే మీతో మాట్లాడి నేను బయటికి వెళ్ళిపోతున్నాను. నేను ఇప్పుడు ఈ సమయంలో ఆత్మయందు బంధింపబడిన వాణ్ణి, ఆత్మలో బంధించబడిన వాణ్ణి, బంధించబడినట్లుగా ఉన్న ఆత్మ చోట ఉన్న చోట స్వాతంత్రం ఉంటుంది కదా. ఆత్మయందు కంపెల్డ్ బై the spirit అని రాయబడింది ఇంగ్లీష్లో. ఆత్మచేత బలవంతము చేయబడి యెరూషలేముకు, I'm going to Jerusalem. మీరు ఎందుకంటే యెరూషలేముకు వెళ్తున్నారు అని అడిగితే 16 వచనంలో, సాధ్యమైతే పెంతెకోస్తు దినమున యెరూషలేములో ఉండవలనని. రక్షణ లేని నా కొంతమంది రక్షణ లేనిటువంటి సోదరులను కలుసుకోవచ్చు, వాళ్ళ రక్షణ కొరకు ఏదైనా ప్రయత్నం చేయొచ్చు, వాళ్ళ కోసం సమయాన్ని కేటాయించి వాళ్ళకి సువార్త ప్రకటించే అవకాశం ఉంది. మనం ఆలోచిస్తున్నట్టు మాటలు. స్తోత్రం. నేను యెరూషలేముకి వెళ్తున్నాను, వెళ్ళాలనుకున్నాను, వెళ్తున్నాను. కానీ యెరూషలేముకి వెళ్తే పరిస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు. అక్కడ ఏమేమి సంభవించునో నాకు తెలియదు, ఎంతకాలం ఉంటానో నాకు తెలియదు, ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఎవరి ద్వారా ఏం జరగబోతుందో నాకు తెలియదు. జరిగేటువంటి జరగనివ్వండి, మనం అడ్డుకోగలమా, ఆపగలమా? అంతా మన మంచి కొరకే కదా. స్తోత్రం. అంతా నా మేలు కోసమే కదా, అంతా ఈ బృందం అంతటి కోసమే కదా, అంతా నా టీం కోసమే, టీం యొక్క మేలు కోసమే కదా. స్తోత్రం, హల్లెలూయా. నాకేం సంభవించునో తెలియదు, దేవుడు ఇంకా నాకు బయలుపరచలేదు, బయలుపరుస్తాడు. యెరూషలేము ఏదో జరగబోతుంది, Something would happen in Jerusalem. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో మనం గమనిస్తే యెరూషలేములో అతన్ని ఎవరు నమ్మలేదు, శిష్యులు ఎవరు నమ్మలేదు, శిష్యులని నమ్మలేదు. యెరూషలేములో శిష్యులతో కలుసుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ అతన్ని కలుపుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేయలేదు. అతను వద్దనుకున్నారు, వద్దండి, అతను నమ్మడానికి వీల్లేదండి, అతను మోసగాడే ఉండొచ్చండి, అతడు హానికరుడు, క్రూరుడు, దేవదూషకుడు, కాబట్టి వద్దండి, వద్దు అని అని ఉంటారు. ఏ యెరూషలేములో అయితే తాను ఒప్పించబడ్డాడో, ఏ యెరూషలేము అయితే తాను కన్విన్స్ అయ్యాడో, ప్రజల చేత కన్విన్స్ కావించబడ్డాడు, ఇప్పుడు అదే యెరూషలేముకి వెళ్తున్నాడు. అదే యెరూషలేములో జరగబోతున్న విషయాలు మనకు తెలుసు. ఇక్కడ మన టైటిల్ భవిష్యత్ దర్శనం, the vision of this future. కొన్ని సంవత్సరాల క్రితం 2020 విజన్, 2020 సంవత్సరపు దర్శనమని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక దర్శనాన్ని ఆవిష్కరించారు. తర్వాత మళ్ళీ 2024 సంవత్సరంలోనే 2047 అనగా స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలైన సందర్భంగా, అవుతున్న సందర్భంగా ఆ దర్శనం. 2020 అనేది ఒక విషయం, 2047 అనేది ఒక విషయం.
ఒక దర్శనాన్ని, దర్శనం అంటే ఆత్మీయ దర్శనం అని కాదు, ఆయన చూస్తుని జస్ట్ ఫ్యూచర్ ఇలా ఉండాలి అని ఆయన ఇమాజిన్ చేస్తున్నాడు. ఇలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాడు, ఇలా మార్పులు చేర్పులు జరిగితే బాగుంటుంది అనుకుంటున్నాడు. ఆ 2040 విజన్కి ఆయన ఫుల్ఫిల్ అయ్యే సమయానికి ఆయన ఉండకపోవచ్చు. మనలో ఎంతమంది ఉంటారో నాకైతే తెలియదు, నేను ఉంటానో లేదో నాకు తెలియదు. ఇంకా ఉంది కాబట్టి ఇంకొక 43 సంవత్సరాలు ఉంది, క్షమించండి, ఇంకొక 23 సంవత్సరాలు ఉంది. ఎవరు తెలుసు ఎవరుంటారో ఏంటో మరి. సరే, ఏదేమైనప్పటికీ ఆ దర్శనాల గురించి కాదు, కానీ భవిష్యత్ దర్శనం, ప్రతి దర్శనము ఇంచుమించు is a futuristic vision. Every future is, most of the visions are futuristic. జరిగినవి కాదు దర్శనాలు, జరగాల్సినవి దర్శనాలు. జరగాల్సినవి అంటూ జరిగిపోయినాయి ఒకప్పుడు ఈ దర్శనాలు. భవిష్యత్ దర్శనాల గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 20వ అధ్యాయము 23వ వచనం.
బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నావని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోను నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను.
స్తోత్రం, హల్లెలూయా. బంధకములు శ్రమలు అంటే ఏంటి? ఒకటి చైన్స్ అండ్ అఫ్లిక్షన్స్, అనగా డెస్మా అండ్ థ్లిప్సిన్. డెస్మా అన్నారు. డెస్మా అంటే చైన్స్, సంకెళ్ళు, సంకెళ్ళు మరియు శ్రమలు, సంకెళ్ళు మరియు కష్టాలు. సంకెళ్ళు వేస్తారు చేతికి, సంకెళ్ళు, స్వేచ్ఛ లేదు. ఇంత ముందున్నట్టు స్వేచ్ఛను మనం కోల్పోయేటువంటి అవకాశం. కాళ్ళకు బండ్లు వేస్తారు, స్వేచ్ఛను కోల్పోయినట్టు. నడక విషయంలో స్వేచ్ఛ కోల్పోయినట్టు, పనుల విషయంలో స్వేచ్ఛను కోల్పోయినట్టే చేతులకు సంకెళ్ళు వేయడం అంటే. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఏంటంటే, ఒకటి భవిష్యత్ దర్శనం. నాకేదో జరగబోదు, ప్రతి పట్టణంలో నాకు ఇలాంటి ఒక ఇండికేషన్ ఉంది, ఇలాంటి ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, కాబట్టి నాకేదో అనిపిస్తుంది ప్రతి పట్టణములో ఇలా జరిగింది కాబట్టి యెరూషలేములో ఏదో జరగబోతుంది. Something would happen in Jerusalem. భౌతికమైన యెరూషలేములో నుంచి నూతనమైన యెరూషలేముకి తీసుకుని పోవడానికి ఏదో జరగబోతుంది. భౌతికమైన యెరూషలేము పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనం ఉన్నాం, బంధించబడిన వారుగా ఉన్నాం, స్వాతంత్ర్యం లేని వారుగా ఉన్నాం. పైనున్న యెరూషలేము మనకు తల్లి కాబట్టి అక్కడికి వెళ్తాం, అక్కడ ఉంటాం, అక్కడ ప్రభుతో పాటు యుగయుగాలు ఉంటాం, అక్కడ స్వతంత్రులుగా ఉంటాం, అక్కడ దాసులుగాను బానిసలుగాను ఉండం. మన దాసత్వం బానిసత్వం యొక్క దినాలు ముగించబడి మన యొక్క స్వాతంత్రపు దినాలు పరలోక రాజ్యంలో ఉంటాయి, నిత్యత్వంలో ఉంటాయి అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటి అంటే, ఒకటి భవిష్యత్ దర్శనం, బంధకాల గురించినటువంటి, శ్రమల గురించినటువంటి.
పరిశుద్ధాత్ముడు వీటి గురించి సాక్ష్యం ఇచ్చాడు. పరిశుద్ధాత్మ సాక్ష్యం అనే దాని గురించి రాబోయే రోజుల్లో మనం మాట్లాడుకుంటాం. రెండో విషయం అపోస్తల కార్యములు 20వ అధ్యాయము 25వ వచనం.
ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుకుంటుని. మీలో ఎవరునూ ఇక మీదట నా ముఖము చూడరని నాకు ఇప్పుడు తెలియను.
మీలో ఎవ్వరు నా ముఖం ఇక చూడరు. This is the last time you are seeing my face. This is the last time you are seeing me. You may not see me any more. I will die. Sympathy కోసం ఆయన మాట్లాడడం లేదు. ఒక సోదరుడు ఒక సోదరి సింపతి కోసం కొన్ని సంవత్సరాల క్రితం మేము చచ్చిపోతున్నాం, దేవుడు బయలుపరిచాడని చెప్పేసి నేను పేర్లు చెప్పడం లేదు. సింపతి కోసం ప్రయత్నాలు చేసి వాళ్ళు చెప్పినటువంటి డేట్ల లోపు విస్తారంగా కూడికల్లో వాడబడి తర్వాత కొంతకాలం అదృశ్యమైపోయి మళ్ళీ వచ్చారు వాళ్ళు. సింపతి కోసం జరుగుతున్న కార్యక్రమం కాదు. దేవుడు నాకు బయలుపరిచాడు. ఇది నాకు దేవుడు చూపిస్తున్నాడు. దేవుడు నాకేదో చూపిస్తున్నాడు. God is showing me something. రెండో విషయము, ముఖము చూడరు. అంటే దాని అర్థం నేను చచ్చిపోతాను, నన్ను మీరు చూడలేరు, నేను మిమ్మల్ని చూడలేను. Maybe this is our last meeting. ఇది మన చివరి కూడికే ఉండొచ్చు. ఇప్పటికే 2-3 మిషనరీ జర్నీ, ఇది మూడో మిషనరీ జర్నీ, నాలుగో మిషనరీ జర్నీ చేస్తామని నాకు తెలియదు. ఒకవేళ నా మిషనరీ జర్నీ ఏదైనా ఉంటే అది రోముకు చేసే ప్రయాణమే ఉంటుంది, అంతవరకే. కానీ నా ముఖాన్ని మీరు చూడరు. స్తోత్రం. రేపు ఎప్పుడైనా నా మాటలు జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ నా ముఖం మీకు గుర్తు రాకపోయినా పర్లేదు, నా మాటలు జ్ఞాపకం చేసుకొని, పలాని బ్రదర్ అలా చెప్పాడే, పౌల్ బ్రదర్ ఇలా చెప్పాడే, పౌల్ పాస్టర్ గారు ఇలా చెప్పాడు అనుకోండి, అంతవరకే. నా ముఖాన్ని చూడరంటే నాకు మరణం సంభవించబోతుంది. I will die. నేను బంధించబడ్డం మాత్రమే కాదు, చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. I'm ready to die. I don't fear any death. I'm ready to die. దేవుని స్తోత్రం, హల్లెలూయా. భవిష్యత్ దర్శనం చూసారా? ఒకటి బంధకాలు శ్రమల గురించిన దర్శనం, రెండోది భౌతిక దేహాన్ని విడిచిపెట్టేటువంటి దర్శనం, మూడోది అపోస్తుల కార్యములు 20 అధ్యాయం 29 వచనం.
నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు
After my departure, after my death, నా ముఖాన్ని మరలా ఇంకోసారి చూడని సందర్భం వస్తుంది. కాబట్టి అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? క్రూరమైన తోడేళ్ళు, చీల్చేటువంటి తోడేళ్ళు, పాడు చేసేటువంటి తోడేళ్ళు, ద్రాక్ష తోటను పాడు చేసేటువంటి తోడేళ్ళు.
మనుషుల మీద దాడి చేసేటువంటి తోడేళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రూరమైనటువంటి శత్రువును గురించినటువంటి, శత్రువు యొక్క దాడిని గురించినటువంటి దర్శనం. స్తోత్రం, హల్లెలూయా. భవిష్యత్ దర్శనం. భవిష్యత్ దర్శనం అంటే ఎంతసేపటికి అందమైన లోకం, అందమైన పరలోకం, బంగారు వీధులని మాత్రమే కాకుండా భంగపడేటువంటి సందర్భాలు, సంఘము బలహీనమైపోయేటువంటి సందర్భం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంఘం ఓడిపోదు, సంఘం గెలుస్తుంది, సంఘం బౌన్స్ బ్యాక్ అవుతుంది, అది వేరే విషయం. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు 20 అధ్యాయము 30 వచనం.
మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని
శిష్యులను తమ వెంట తీసుకొని పోవాలని కాదు, తమ వెంట ఈడ్చుకొని పోవాలి, లాక్కొని పోవాలి, బలవంతంగా ఆయన తీసుకొని పోవాలి. అలా తీసుకొని పోవాలని
వంకర మాటలు పలుకు మనుషులు
మంచి మాటలు కాదు, వంకర మాటలు చెప్పు మనుషులు.
మీలోనే బయలుదేరెదరు.
ఎస్, దేవుని స్తోత్రం. భవిష్యత్ దర్శనం. శిష్యులు ఏడవబడుతున్నాను చూస్తున్నాడు. ఇప్పుడు భద్రతలో ఉన్న శిష్యులు రాబోయే రోజుల్లో భద్రతను కోల్పోతారు. ఇప్పుడు సెక్యూరిటీలో ఉన్నటువంటి శిష్యులు సెక్యూరిటీని కోల్పోతున్న సందర్భం. మనం భవిష్యత్ దర్శనం చూడండి. భవిష్యత్తు అద్భుతమే, కానీ అదే సమయంలో భవిష్యత్తులో శ్రమలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో తనకు బంధకాలు, శ్రమలని, భవిష్యత్తులో ముఖము చూడని అనుభవం అని, మరణపు అనుభవం కలుగుతుందని, భవిష్యత్తులో పాడు చేసేటువంటి తోడేళ్ల ప్రవేశమని, భవిష్యత్తులో శిష్యులు ఏడవబడ్డమని, ఇటువంటి అన్ని నెగిటివ్ థింగ్స్ జరుగుతాయి, వ్యతిరేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు వస్తాయి అని భవిష్యత్ దర్శనాన్ని దేవుడు పౌలుకు చూపించాడు, బయలుపరిచాడు. కాబట్టి అట్టి భవిష్యత్ దర్శనాన్ని ముందుంచుకొని మనం పరిచయంలో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.